ఇవాళ మీరు కట్టించిందేంటి? బొందలగడ, శ్మశాన వాటికలు, వైకుంఠ ధామాలు. ఇవాళ సర్పంచుల బిల్లులు రాక ఎంతమంది ఎంతమంది సర్పంచులు చచ్చిపోయారు, మీరు ఎంతమంది చనిపోయారు? అయినా కూడా సిగ్గుశరం లేకుండా మీరు పోయి డీజీపీ దగ్గర కంప్లైంట్ చేస్తారా? ఎవడారంటే ఈడ ఈడ మీరు చేసిన పని ఏంటిది? ఈడ మీరు చేసిన పని ఏంటిది? కనుక తుంగతుర్తిలో తుంగతుర్తిలో కాదు, యావత్ తెలంగాణలో అధికారంలో ఉన్న భ్రమను వదులుకోవాలి మీరు. అధికారం లేరు మీరు. ప్రజలు మిమ్మల్ని తిరస్కరించి పంపించారు. ఇంకా మేము అధికారంలో ఉన్నాం, మేము వస్తాం, మేము పీక్ పోయి పీక్ పడేస్తాం, మేము వెళ్తాము, మూడగడతాం, ఇవన్నీ నడవై. ఇది డెమోక్రసీ, ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ఓటు అనేది బలమైంది, వ్యక్తి కాదు, వ్యక్తికున్న ఓటు బలమైంది. ఆ ఓటు ద్వారానే మిమ్మల్ని బొందబెట్టింది. ఇంకా మేము అధికారంలో ఉన్న కుర్చీలో ఉన్నాం, మేము ఏదంటే జరుగుతుందంటే అది మీరు కలలు కూడా కలలు కనుక్కోవాలి తప్ప అది కార్యాచరణ జరగదని కూడా మనం చెప్తున్నాను. అందుకోసం మిత్రులారా, ఈ తెలంగాణ ఈ తుంగతుర్తిని.